Hi friends, welcome to my channel అండి. ఇది చాలా సింపుల్, ఈజీ అండ్ బెండకాయ ఫ్రై అండి. మీరు చూసేయండి. ముందుగా మనం ఏం చేయాలంటే ధనియాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, పల్లీలు, కొద్దిగా నువ్వులు అన్నీ వేసి బాగా వేయించి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ముందుగా మనం బెండకాయ ఫ్రై బెండకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకునేదంతా ఆయిల్ వేసి ఫ్రై చేయాలండి. ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసిన తర్వాత మనం ఇవన్నీ మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత ఈ పౌడర్ వేసి కలిపేయాలి. ఇది ప్రాసెస్ అంతా నేను ఒక్కసారిగా చెప్పాను. ఇది మొత్తం మీరు చూసేసేయండి, చాలా ఈజీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe friends. Bye bye.